నేను దేహము అంటే నేను ఈ దేహాన్ని, దేహ సంబంధులైన స్త్రీలు అంటే నీకు భార్య ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు పుట్టి కొంత వయసు వచ్చిన తర్వాత భార్య వచ్చింది. అలాగే భార్య కూడా కొంత వయసు వచ్చిన తర్వాత భర్త వచ్చాడు, అంతే కదా. పుట్టగానే మొగుడు ఉన్నాడా? భార్య ఉందా? లేదు కదా. కొంతకాలం అయిన తర్వాత వచ్చింది. ఆ వచ్చిన కాడి నుంచి ఇక భార్య నాది, ఇంకేం లేదు ప్రపంచం. తర్వాత వీళ్ళిద్దరూ కలిసిన తర్వాత వచ్చేది సంతానం. సో నేను దేహం అనే బుద్ధి, తర్వాత నా భార్య, నా భార్య నేను కలిసి ఇద్దరు కలిసి మళ్ళీ సంతానం. తర్వాత ఈ సంతానం ఇది కుటుంబం అంతా కావడానికి మనం చేసే పని ఏమిటి? ధన మాన మాయాజాలంలో మునిగి ఉన్నాను. అంటే ఇక్కడ ధనం అంటే ఆస్తులు కూడబెట్టుకోవటం. ఇక్కడ మానము అంటే అర్థం ఏమిటంటే దురభిమానం, అహంకారంతో కూడినటువంటి అభిమానం. నన్నేం అనకూడదు, నేను చాలా గొప్పవాడిని, నన్ను నిందించకూడదు, ఆఖరి గురువుగారైనా సరే ఆయన అనకూడదు, అదేనా? సో ఆ విధంగా అటువంటి మాయాజలంలో మునిగి ఉన్నాను. కనుక స్వామి, తమరు ఉపదేశించే సన్యాసతత్వం ఏదైతే ఉందో నేను అర్థం చేసుకుని ఆచరించేలాగా వివరంగా బోధించండి. నువ్వు ఏందో ఏందో చెప్పావు, వాడు జ్ఞానిలా ఉంటాడు, పిల్లాడిలాగా ఉంటాడు, అదిలా ఉంటాడు, ఇదిలా ఉంటాడు, అవేం నాకు అర్థమై చావట్లా. నేను నా పెళ్ళం ఇల్లు పాకిలు తప్పితే నాకు ఇంకోటి తెలియదు. సో నా బుర్రకి అందేటట్టుగా చెప్పు అని చెప్పి మళ్ళీ అడిగాడు.